హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే మచిలీపట్నంలో బీచ్కి వెళ్ళే రూట్లో అనమాట. సో కమ్యూనిటీ గ్యాదరింగ్ అయితే పెట్టారు, అక్కడికైతే వెళ్ళాం మేము. ఎర్లీ మార్నింగ్ ఇలా పూజ అనమాట. ఎయిట్ ఓ క్లాక్కి కేదారేశ్వర స్వామి వ్రతం పూజ, అమ్మవారి స్వామివారి పూజ అవన్నీ జరిగినాయండి. వాటికి ముందుగా ఎవరైనా పేర్లు నమోదు చేసుకుంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇంకా మార్నింగ్ వెళ్ళి అక్కడ పూజలో కూర్చోవచ్చు అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారండి. చాలా బాగా చేశారు పూజ. చాలామంది దంపతులు అయితే రిజిస్టర్ చేసుకున్నారు. మేమైతే చేసుకోలేదండి, ఇంకా చాలామంది చేసుకున్నారు, పూజ చేశారు. ఇంకొక పక్కనేమో కిడ్స్ ప్లే జోన్, అలాగే మహిళలకి ఆడుకోవడానికి మహిళల్ని కూడా గేమ్స్ అవి కండక్ట్ చేశారు. ఇంకోవైపు ఏమో మీటింగ్స్ అవి జరుగుతున్నాయి, ఇంకొక వైపు ఏమో టిఫిన్ సెక్షన్ ఇవన్నీ అన్నమాట పెట్టారు. ఇది బీచ్కి వెళ్ళే రోడ్లోనండి, కొండపల్లి వాళ్ళ ఎస్టేట్స్ ఉంటాయి. సో అక్కడ అనమాట వాళ్ళు ఫ్రీగానే ఇచ్చారు. ఇంకా ఎస్టేట్లో అయితే మీటింగ్ జరిగింది. చాలా బాగా చేశారండి మీటింగ్. ఎయిట్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా పూజ అయినాక ఒక పక్కేమో టిఫిన్ సెక్షన్ అనమాట. అక్కడ టమాటా బాత్, ఇడ్లీ, బజ్జీ టిఫిన్స్, అలాగే రెండు చట్నీస్ అనమాట. ఇంకా తర్వాత ఏమో ఎక్కడికక్కడ స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు త్రూ అవుట్ the day. జామకాయలు ఒక చోట, తేగలు, అలాగే వేరుశనగ అదే వేరుశనగకాయలు, ఇంకా tea, lemon tea, coffee, popcorn, ఇంకా ఫ్రూట్స్ ఇలా చాలా అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా టీ లవర్స్ అయితే చాలామంది ఫుల్ టీ తాగారు. ఇక్కడేమో దద్దోజనం అండి, ఇంకా ఇక్కడేమో జాంకాయలు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలా ఒక బాక్స్లో పెట్టేసి ఒక స్పూన్ కూడా వేసేసి ఇస్తున్నారు. కావాల్సిన వాళ్ళు వెళ్ళి తెచ్చుకుని తినడమే. ఇంకా ఇక్కడేమో పిల్లల్ని ఆడించడానికైతే ఒక ప్లే జోన్ లాగా ఒకటి పెట్టారు. సో అక్కడ పిల్లల్ని అయితే ఆడిస్తున్నారు. ఇంకా పిల్లలకి సపరేట్గా ఒక సెక్షన్, అలాగే లేడీస్కి ఒక చోట, అలాగే కొంచెం పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా కొంచెం మీటింగ్స్కి వీటికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, వాళ్ళకి ఒకవైపు మీటింగ్ అన్నమాట. అలా ఇక్కడ వచ్చేసి లక్కీ డ్రా అనమాట. అంటే మన నేమ్స్ అవి రాసి ఒక స్లిప్ మీద ఇస్తారు. అందులో రాసేసి ట్వంటీ ఫైవ్ అబోవ్ వాళ్ళకి ఒక చోట, సిక్స్టీన్ టు ట్వంటీ ఫైవ్ వాళ్ళకి ఒకటి, అలాగే కిడ్స్కి ఒకటి అన్నమాట. ఇక్కడ నేను మా భవిష్యకు స్లిప్ రాసి అయితే అందులో వేస్తున్నాను. నాకు కూడా ఒకటి స్లిప్ రాసి అక్కడ వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ పిల్లలకేమో మ్యూజికల్ చైర్స్ ఆడిస్తున్నారు. ఫుల్ ఎంజాయ్ చేశారండి. ఇంకా నేనైతే పొద్దున్నే టెన్ కల్లా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇక్కడ భవిష్యాన్ని ఆడిస్తున్నాను అనమాట. సో వీళ్ళందరూ కండక్ట్ చేశారు మీటింగ్ని. ఇంకా గేమ్స్ కూడా వాళ్ళే ఇంకా చూడండి చక్కగా డ్యాన్సులు వేసుకుంటూ చక్కగా తిరుగుతుంది. ఇంకా ప్రైజెస్ అవి కూడా ఇచ్చారండి. సో నాకైతే రెండు కాంపిటీషన్స్లో వచ్చినాయి. ఒకటేమో మ్యూజికల్ చైర్, అలాగే ఇంకోటి బ్యాంగిల్స్ గేమ్ అని చెప్పి ఒకటి పెట్టారు. సో ఈ ఈ రెండిట్లో వచ్చినాయి అన్నమాట. ఈ లక్కీ డ్రాలో వాళ్ళకైతే శారీస్ అలా ఇచ్చారు. ఇక్కడేమో మీటింగ్ కండక్ట్ చేశారని చెప్పాను కదా, సో మీటింగ్ అయితే జరుగుతుంది ఇక్కడ. ఇంకా సాంగ్స్ అవన్నీ వేశారు, మంచి మంచి స్టెప్స్ వేశారు అలా అన్నమాట. Sixteen to twenty five years ఉన్న వాళ్ళకేమో డ్రెస్ మెటీరియల్స్ ఇచ్చారండి. ట్వంటీ ఫైవ్ అబవ్ వాళ్ళకేమో శారీస్, అలాగే కిడ్స్కి ఏమో ఏమి ఇచ్చారంటే టాయ్స్ అన్నమాట డిస్ట్రిబ్యూట్ చేశారు. అలా ట్వంటీ మెంబర్స్కి ఇచ్చారనమాట. అంటే శారీస్ ఒక ట్వంటీ మెంబర్స్కి, fifty twenty members dress materials, అలాగే కిడ్స్కి ఒక ట్వంటీ అనమాట అలా ఇచ్చారు. ఇంకా మిగిలిన గేమ్స్లో వచ్చిన వాళ్ళకైతే మెమెంటోలు ఇచ్చారు, అలా ఇచ్చారు. ఇంకా అక్కడ డ్యాన్సెస్ వేస్తుంటే మా భవిష్య అయితే ఫుల్ జోష్లో ఉంది. అసలు స్టేజ్ అయితే ఊపేసిందండి మా అమ్మాయి అయితే. అసలు దిగమని చెప్పినా కూడా దిగలేదు. చూడండి అక్కడ డ్యాన్సెస్ వేస్తుంటే ఇక్కడ చైర్లోనే వేసేస్తుంది అలా అనమాట. నేను చూడలేదు, మా సిస్టర్ కలిస్తే తనతో మాట్లాడుతున్నాను. నేను మాట్లాడుతుంటే సడన్గా చూస్తే లేదు, ఏమైందా అని వెతుక్కుంటుంటే ఇంకా అదంది అక్క స్టేజ్ ఎక్కేసింది అక్క అని చెప్పి. ఇంకా చూస్తే స్టేజ్ మీద ఒక్కటే డ్యాన్స్ అసలు కనీసం ఫోర్ థర్టీ ఫోర్ అలా ఎక్కిందండి స్టేజ్. సిక్స్ థర్టీ వరకు కంటిన్యూస్గా ఏదో ఒక స్టెప్స్, పిచ్చ స్టెప్స్, పిచ్చ డ్యాన్స్ వేయాలి ఏదో ఒకటి బాగా వేస్తుంది. కానీ ఇలా డ్యాన్సెస్ వేస్తూనే ఉంది.
అదిగోండి చూసారా, ఇంకా స్టేజ్ ఎక్కేసింది అనమాట. స్టేజ్ ఎక్కేసి ఒక్కటే స్టెప్లే ఇంకా అసలు ఓకే మాకైతే నవ్వు వచ్చేసింది. ఇంకా ఏం చేయను, ఇంకా దగ్గరకు వెళ్ళి ఇంకా నేను కూడా వీడియో అయితే తీసుకున్నాను. అసలు చూడండి భలే ఎంజాయ్ చేసింది మా అమ్మాయి అయితే, ఫుల్ ఎంజాయ్ అనమాట. నిజం చెప్పాలంటే భవిష్య అసలు ఏ చిన్న మూమెంట్ని కూడా అస్సలు మిస్ చేసుకోదండి. వన్ మినిట్ అసలు ఏదైనా సరే చక్కగా తనైతే యూజ్ చేసుకుంటుంది. చక్కగా ఆడుకుంటుంది, ఎంజాయ్ చేస్తుంది, వీలైనంత వరకు చక్కగా ఎంజాయ్ చేస్తుంది. అసలు ట్విస్ట్ మీకు చెప్పలేదు కదా, మార్నింగ్ అయితే మేము వెళ్ళామని చెప్పాను కదా. సో వెళ్ళి పిల్లలు ఆడుకునే చోట తన్ని వదిలాను, కూర్చున్నాము. కూర్చుని తను ఆడుకుంటాను మమ్మీ అంది, సరే అన్నాను. ఇంకా టిఫిన్ పెడుతుంటే భవిష్య వెళ్దాం రా అంటే నేను రాను ఆడుకుంటాను అంది. సరేలే ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి మేమైతే టిఫిన్ దగ్గరికి వెళ్ళి వచ్చి చూసేటప్పటికి లేదు. ఇంకా అప్పుడు వాళ్ళు ఆడిచ్చే వాళ్ళు వాళ్ళు కూడా టిఫిన్కి వెళ్ళారంట. ఇంకా కిడ్స్ది ప్లే ఆడుకునేవి తీసేసి పక్కన పెట్టేసి వెళ్ళారు. ఇంకా చూడు తనేమో వెళ్ళిపోయి టిఫిన్ తెచ్చుకుంటుంది, అస్సలు ఏమాత్రం భయం లేదు. మా మమ్మీ ఎక్కడికి వెళ్ళిపోయింది, మా డాడీ ఎక్కడికి వెళ్ళిపోయారు అని అయితే ఏం భయపడలేదు.
చక్క టిఫిన్ తెచ్చుకుంది ఏంటంటే నేనైతే మొత్తం వెతికేసాను. అసలు నాకైతే భయం వేసిపోయింది ఎటైనా వెళ్ళిపోయిందేమోనని చెప్పి. ఇంకా వాళ్ళ డాడీ వచ్చి ఇలా భవిష్య ఏదంటే కనిపించట్లేదండి అన్న. ఇంకా చూడండి మొత్తం వెతికాం, ఎక్కడా కనిపించలే. ఇంకా లాస్ట్కి ఎక్కడి నుంచో చేతిలో చక్క టిఫిన్ పెట్టుకుని తింటూ వస్తుంది. ఇంకా అంటుంది నన్ను, ఎక్కడికి వెళ్ళిపోయావు మమ్మీ, మొత్తం వెతికా నీకోసం, ఎక్కడా కనిపించలేదు, టిఫిన్ చేస్తూ వెతుకుతున్నాను నీకోసం అని చెప్తుంది. అస్సలు షాక్ నేనైతే. అలా ఉంటుందన్నమాట మా అమ్మాయితోటి. వెళ్ళడం మాత్రం ఎక్కడికి వెళ్ళదు, లోపలే చక్కగా ఇక్కడే కదా ఎక్కడికైనా వెళ్ళినా కూడా చక్కగా తప్పిపోవడం కానీ ఇలాంటివి ఏమి ఉండదు, అసలు భయం కూడా ఉండదన్నమాట, అలా ఉంటుంది.
ఇంకా స్టేజ్ మీద ఉన్న వీళ్ళని అస్సలు వాళ్ళైతే కంట్రోల్ చేయలేకపోయారనమాట. పిల్లల హడావిడి అంతుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్కి మీల్స్ అన్నీ కూడా వాళ్ళే ఇచ్చారండి. భోజనం కూడా అసలు చాలా బాగుంది. కనీసం త forty to fifty thousand members వరకు వచ్చారు. అందరికీ ఫుడ్ సప్లై వాళ్ళే అనమాట. ఐటమ్స్ కూడా చాలా ఐటమ్స్ పెట్టారు. ఇంకా రెండు రకాల పచ్చళ్ళు, అలాగే చాలా స్నాక్స్ అవి కూడా చాలా బాగా పెట్టారు. ఇంకా త్రూ అవుట్ the day అయితే అసలు చెప్పనవసరం లేదు, ఏదొకటి స్నాక్స్ ప్రొవైడ్ చేస్తూనే ఉన్నారు. తీగలు కానీ, జాంకాయలు కానీ, దద్దు సారీ చక్కెర పొంగలి ఇలా అన్నమాట. సో ఇంకా పెద్దవాళ్ళని కూడా ఆడవాళ్ళని కూడా గేమ్స్ అవి కండక్ట్ చేశారు, బాగా కండక్ట్ చేశారండి. నాకైతే మ్యూజికల్ చైర్స్ వచ్చినాయి, అలాగే బ్యాంగిల్స్ గేమ్ అంటే అందులో కూడా వచ్చినాయి. ఇంకా ఈ రెండింటిలో ప్రైజెస్ వచ్చినాయి అనమాట. మెమోంటో మెమోస్ అయితే మెమెంటోలు అయితే ఇచ్చారు. ఇంకా తర్వాత పిన్నీసుల గేమ్, అలాగే cool drinks game, lemon and spoon ఇలాంటివి కూడా బాగా కండక్ట్ చేశారు. లేడీస్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎప్పుడు లేడీస్ ఇంట్లో ఉండడమే కదా, ఇటువంటి గేమ్స్ ఇలాంటివి ఏమి ఉండవు కదా. అస్సలు ఎంతమంది లేడీస్ ఇంట్రెస్ట్ చూపించారంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపించారండి. ఇంకా బాగా ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు లేడీస్ కూడా. ఇంకా ఈ కార్యక్రమానికి గెస్ట్లుగా అయితే బండి రామకృష్ణ గారు, అలాగే కొల్లు రవీంద్ర గారు వీళ్ళందరూ వచ్చారండి. పార్టీ ఫంక్షన్ మొత్తాన్ని అయితే సక్సెస్ఫుల్గా చేశారు. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఫైవ్కి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇంకా తర్వాత పకోడీ అయితే స్నాక్స్గా ఇచ్చారు అందరికీ. ఇంకా తర్వాత పార్టీ ఫంక్షన్ కూడా అయిపోయిందనమాట. ఇంకా ఆ రోజు అసలు శారీస్ అయితే కాస్ట్లీ శారీసే ఇచ్చారండి. డ్రెస్ మెటీరియల్స్ కానీ శారీస్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇది ఈరోజు నా వ్లాగ్ అయితే.